Hi viewers, welcome to Free Law Info. This is Ajay. ఈరోజు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఉచిత న్యాయ సహాయం అంటే ఏమిటి, ఉచిత న్యాయ సహాయం ఎవరు అందిస్తారు, ఈ న్యాయ సహాయం ఎలా పొందాలి, దీనికి ఎవరు eligible candidate. Free legal aid. Free legal aid అంటే ఎవరైతే ఆర్థిక కారణాల వల్ల కానీ మరి ఇతర బలహీనతల వల్ల కానీ న్యాయాన్ని పొందే అవకాశాలు కోల్పోకుండా ఉచిత న్యాయ సహాయం అందించడం. free legal aid అనేది Article thirty nine A of Indian Constitution ప్రకారం పేద బలహీన వర్గాల వారికి ఉచిత న్యాయ సహాయం అందించడం రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతగా మన కాన్స్టిట్యూషన్లోనే నిర్దేశించారు. Legal services అథారిటీస్ యాక్ట్ అనేది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఎనాక్ట్మెంట్లోకి వచ్చింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే to provide free legal services to weaker sections of the society. Legal services Act nineteen eighty సెవెన్లో ప్రతి సంవత్సరం నవంబర్ నైన్త్ రోజు legal services డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ యాక్ట్ ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారు ఈ free legal services పొందడానికి అంటే సెక్షన్ ట్వెల్వ్ అనేది ఎవరెవరు అర్హులు ఉన్నారు అనేది క్లియర్గా వివరిస్తుంది. ఫస్ట్ షెడ్యూల్ క్యాస్ట్కి చెందిన వారు కానీ షెడ్యూల్ తెగకు చెందిన వారు కానీ ఉచిత న్యాయ సహాయానికి అర్హులు. మానవ అక్రమ రవాణా బాధితులు Article twenty three of Indian కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేసిన విధంగా వీళ్ళు కూడా a women or child, they are also eligible for free legal services. Person with disability, అంగవైకల్యం కలిగి ఉన్నవారు ఫ్రీ లీగల్ సర్వీసెస్కి ఎలిజిబుల్. పెద్ద ఎత్తున జరిగిన వినాశనాలు, మత కల్లోలాలు, కుల సంఘర్షణలు, వరదలు, కరువు కాటకాలు, భూకంపాలు మరియు పారిశ్రామిక దుర్ఘటనల్లో బాధితులు కూడా ఫ్రీ లీగల్ సర్వీసెస్కి ఎలిజిబుల్ అండి. ఇండస్ట్రియల్ వర్క్మెన్ అంటే పారిశ్రామిక కార్మికులు కూడా free legal services పొందొచ్చు. Section two clause G of Immoral Trafficking Prevention Act ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం నిర్బంధనంకి గురైన వారు కూడా ఎలిజిబుల్. జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం సెక్షన్ టూ క్లాస్ జే ప్రకారం జువెనైల్ హోమ్ బాల నేరస్తులు కూడా ఫ్రీ leagal ఎయిడ్కి అర్హులు. మతి స్థిమితం లేని వారు ఫ్రీ లీగల్ సర్వీసెస్కి అర్హులు. అదేవిధంగా వార్షిక ఆదాయం మూడు లక్షల కంటే తక్కువ ఈ ఫ్రీ లీగల్ సర్వీసెస్కి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అండి. ఉచిత న్యాయ సహాయం కోసం అసలు ఎవరు అందిస్తారు? మీ దగ్గరలోని legal services అథారిటీ, ప్రతి court భవనంలో legal district legal services authority or taluka లెవెల్లో అయితే mandal legal services authority, state లెవెల్లో అయితే స్టేట్ legal services అథారిటీ వారు ఉచిత న్యాయ సహాయాన్ని అందిస్తారు. దానికోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే, మీ యొక్క పూర్తి వివరాలు, మీకు కావలసిన పరిష్కారం, అలాగే మీరు పైన పేర్కొన్న విధంగా ఎలిజిబుల్ అని చెప్పేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ జతపరుస్తూ మీ దగ్గరలోని legal services సెల్కి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు దాన్ని పరిశీలించి మీరు ఎలిజిబుల్ అని చెప్పేసి వారు కూడా అనుకుంటే అప్పుడు మీకు free legal services ఇవ్వడానికి తగిన ఆర్డర్లు ఇస్తారు. ఈ ఫ్రీ లీగల్ సర్వీసెస్లో మీకు ఒక advocate ని ఫ్రీగా ఇస్తారు. ఆ advocate కి అయ్యే ఫీజు మొత్తం ఈ court భరిస్తుంది. ఒకవేళ మీకు ఏమైనా కేసులో కన్విక్షన్ పడితే, శిక్ష పడితే దాన్ని కూడా దాంట్లో మీకు సర్టిఫైడ్ కాపీస్ కోసం కూడా free legal services వాళ్ళు ఫ్రీగా సర్టిఫైడ్ కాపీస్ కూడా తీసిస్తారు. ఇదే అండి ఈరోజు నేను ఇచ్చే సమాచారం ఉచిత న్యాయ సహాయం గురించి. మీకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లలో తెలుపగలరు. Thank you.